Welcome to Sakshi three T V news. సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడంతో ఎంఆర్పీఎస్ మాజీ రాష్ట్ర నాయకులు, సర్వజన ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు లక్ష్మణ హర్షం వ్యక్తం చేశారు.
బి తాండ్రుపాడ గ్రామంలో ఆయన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన వల్లే ఎన్నికల్లో ప్రజలు కూటమికి మద్దతు ఇచ్చారని తెలిపారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో మంచి పాలన చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోరారు. రాజధాని లేని రాష్ట్రానికి మంచి రాజధాని నిర్మించాలని లక్ష్మణ కోరారు. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం దళిత నియోజకవర్గాల్లో దళిత ఎమ్మెల్యేలకు పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వాలని కోరారు.
ఎన్నికలు జరిగిన సందర్భంలో నిన్నటికి ఫలితాలు పూర్తి స్థాయిలో వెలువడడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి అత్యధిక మెజార్టీ తీసుకురావడం అనేది ఇది అఖండ విజయంగా ప్రజలు తీర్పు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే గతంలో పార్టీని ఎంత రెడ్డి నాయకత్వాన్ని ఆయన దగ్గర ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈరోజు మరి కేవలం ఓట్లు వేయించుకోవడానికి కూడా వారి వారికి నోరు లేకుండాటువంటి పరిస్థితికి దిగజారిపోయింది ప్రభుత్వం. మరి అలా చేశారంటే చంద్రబాబు నాయుడు యొక్క మరి పాలనని మరోసారి ఎంపిక చేసుకున్నారంటే మూడోసారి ఆయన యొక్క నాయకత్వం కావాలి. చురుకైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. మరి అందరూ విజయం సాధించారంటే మరి చంద్రబాబు పక్షాన ఎస్సీలు కూడా ఎక్కువ శాతం మరి ఉన్నారు. మరి ఎస్సీల్లో వర్గీకరణ కూడా మందకృష్ణ మాదిగ గారు మెమరాండం ఇచ్చి మాకు ఖచ్చితంగా ఎస్సీలకు వర్గీకరణ జరగాలి, గతంలో ప్రభుత్వంలో కూడా మీరు గతంలో ఉన్నప్పుడు కూడా మీరు తొంభై నాలుగులో నాలుగు సంవత్సరాలు ఏబిసిడి వర్గీకరణ మాకు అమలు చేశారు, మేము అప్పుడు విద్యా ఉద్యోగ రంగాల్లో మా మాదిగలు అభివృద్ధి చెందారని చెప్పేసి అంటే వెంటనే ఆయన మీరు మీ మద్దతు మాకు ఖచ్చితంగా ఇవ్వాలి, మాదిగల గెలుపు టీడీపీ గెలుపు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరిగింది. మేము ఖచ్చితంగా తొలి తీర్మానంలో పెడతాం, మంచి సహకరిస్తాం, న్యాయం చేస్తామన్నారు. అందుకనే మేము కట్టుబడి మందకృష్ణ గారికి మాదిగ మరి ఎంఆర్పిఎస్ ఉపసంఘాలు అన్నీ కూడా సహకరించి టీడీపీకి కూటమికి ఖచ్చితంగా గెలుపుకి మేము ఓట్లు వేసి దోహదపడ్డాం. మరి ఇప్పుడు కూడా సజావుగా పాలించుకోవడానికి ఈ దళితుల నియోజకవర్గాల్లో మరి పెత్తందారి వ్యవస్థ కాకుండా.
ఖచ్చితంగా అందరికీ అందే విధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన కూడా నిజాయితీ పరునుగా ఒక రాజ్యాంగాన్ని పట్టుకొని ఆయన దాన్ని నెమరువేస్తూ ఎంతో క్షుణ్ణంగా మాట్లాడుతూ తీసుకొస్తున్నాడు. ఇరవై ఒకటి స్థానాలు ఇస్తే ఇరవై ఒకటి స్థానాలు గెలిపించుకున్నాడంటే is the great leader. ఎందుకంటే అలాంటి లీడర్లు కూడా అవసరమే ఈ ప్రజాస్వామ్యానికి, ఈ రాష్ట్రానికి, దేశానికి మంచి నాయకులు నాయకులు కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మోడీ గారు కూడా కేంద్రంలో మరి మంచి నాయకత్వంలో మరి ఇంకోసారి ఆయన ప్రధాని కాబోతున్నాడంటే మేము హర్షించదగ్గ విషయంగా మన రాష్ట్రంలో కూడా ఏనాడు లేని విధంగా ఎనిమిది సీట్లు వచ్చినాయంటే ఎమ్మెల్యేగా మన ఆంధ్ర రాష్ట్రం మరి నిజంగా ఆయన మనకు ఎంతో చేయాలి ఇక్కడ. ఎందుకంటే రాజధాని కూడా లేదు కాబట్టి మరి ముఖద్వారమైనటువంటి కర్నూలు నగరానికి కూడా కావలసినటువంటి నిధులు ఇచ్చి ఖచ్చితంగా దీన్ని మైమరచకుండా ఎంతో ఉన్నతమైన స్థానంలో పెట్టాలని మోడీ గారిని, మన చంద్రబాబు నాయుడు గారిని. ఎందుకంటే ఫస్ట్ రాజధాని కోల్పోయాం, సెకండ్గా మళ్ళీ మనం త్యాగం చేస్తున్నామంటే దీనికి అభివృద్ధిని కోరుకోవడంలో తప్పులేదు కాబట్టి ఖచ్చితంగా అన్ని సంక్షేమ పథకాలు మరి కల్పించాలి చంద్రబాబు నాయుడు గారు.